బిగ్ బాస్‌కి ఒకవేళ మీకు ఛాన్స్ వస్తే, ఛాన్స్ వచ్చింది అని విన్నాము. కాల్ చేశారా బిగ్ బాస్ వాళ్ళు?
మూడు నాలుగు సంవత్సరాల నుంచి దుర్గారావు దంపతులు ఈ ఈ షోకి వచ్చి వస్తున్నారు గట్రా అని చెప్తున్నారు కానీ తీసుకుంటలేదండి.
అవునా? అంటే మీకు ఎవరు అఫీషియల్‌గా ఫోన్ చేయట్లేదు. ఒకవేళ ఈసారి బిగ్ బాస్‌కి మీకు కాల్ చేస్తే ఆహ్, వారానికి ఇంత అమౌంట్ కావాలి అని ఇంత అమౌంట్ ఉంటేనే వెళ్తారు కదా! సో మీరు ఎంత అమౌంట్ డిమాండ్ చేస్తారు ఒకవేళ వెళ్తే?
ఒకవేళ నిజంగా దేవుడి దయ వల్ల, అభిమానుల దయ వల్ల బిగ్ బాస్ ఆఫర్కి వస్తే నేను ఒక్క రూపాయి తీసుకోకుండా వెళ్తానండి.
హ్మ్.
అభిమానులు కోరుకుంటున్నారు, దుర్గారావు గారు మిమ్మల్ని బిగ్ బాస్లో చూడాలి, మీరు టిక్ టాక్లో చూసామండి, మీ టాలెంట్ చూపించారు, బిగ్ బాస్లో కూడా వెళ్ళండి, బిగ్ బాస్లో నేను మిమ్మల్ని చూసి కొన్ని లక్షల మంది హ్యాపీ అవుతారు అని చెప్పేసి అభిమానులు కామెంట్లు పెడుతున్నారండి. అభిమానుల గురించి నేను ఒక పావలా కూడా తీసుకోకుండా బిగ్ బాస్లోకి వెళ్ళి వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తాను, వాళ్ళందరూ ఆనందం చూస్తాను.
హ్మ్. అంటే బిగ్ బాస్‌కెళ్ళాలి అంటే ఇలా ఉండాలి అని కొన్ని ఉంటాయి కదా రూల్స్. సో ఎలా ఉంటే బిగ్ బాస్‌కెళ్ళొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
ఎలా ఉందంటే
అంటే ఇప్పుడు బిగ్ బాస్‌కెళ్ళాలంటే ఆహ్, ఇంత ఫాలోయింగ్ ఉండాలి, లేకపోతే ఇంత అందంగా ఉండాలి, లేకపోతే ఇంత రెమ్యునరేషన్ తీసుకుంటారు, ఇన్ని కొన్ని ఉంటాయి కదా! సో దాంట్లో మీరు ఆహ్, ఎలాంటి ఫ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తే బిగ్ బాస్‌కెళ్ళొచ్చు అని అను
నేను బిగ్ బాస్ ఒక అవకాశం ఇవ్వండి అని అడిగానండి మొన్న. నాకు ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షల మంది అండి, యూట్యూబ్లో పద్నాలుగు లక్షల మంది, ఫేస్బుక్లో కూడానండి. ఆటోమేటిక్గా ట్వంటీ ల్యాక్స్ పైనే.
హ్మ్.
నేను దానికి నాకు అర్హత ఉందే అన్న దాని గురించే నేను అడిగాను తప్ప ఏ ఫాలోయింగ్ లేకుండా ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నాయనుకోండి, నీకు ఏముంది ఫాలోయింగ్, నువ్వు బిగ్ బాస్ గురించి అడిగావు అని కొంచెం అడుగుతారండి అభిమానులు, ప్రజలందరూ అడుగుతారు. కానీ నాకు ఇరవై లక్షల మంది ఉన్నారు కాబట్టి నేను అడిగాను. నాకు కూడా కొద్దిగా గొప్ప ఫాలోయింగ్ ఉందండి, ఒక అవకాశం ఇవ్వండి. టిక్ టాక్లో ఏంటన్నది అభిమానులు జనాలు అందరూ చూశారు, తెలుసు. దుర్గారావు అంటే ఒక బ్రాండ్, అరే ఆ దుర్గారావు గారు తెలుసా, ఎవర్రా అలా అదే ఇలా చేస్తారు కదరా, ఓహో వాళ్ళ అది గుర్తింపు వచ్చిందండి. బిగ్ బాస్లో కూడా తీసుకోండి, ఇంతకు మించి మేము చేస్తాం పర్ఫార్మెన్స్ అని చెప్పాను.
మీరు ఒకవేళ ఫ్యూచర్‌లో ఒక ఆహ్, కొరియోగ్రాఫర్ అయితే ఏ హీరోకి మీరు డాన్స్ నేర్పుతారు? ఆప్షన్స్ ఏమన్నా ఇవ్వాలా? చెప్పండి. అల్లు అర్జున్, రామ్ చరణ్, చిరంజీవి. చెప్పండి ఏ హీరోకి మీరు డాన్స్ నేర్పుతారు?
అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు
ఆహ్, మహేష్ బాబు, రామ్ చరణ్. మీరు చెప్పండి ఏ హీరోకి మీరు డాన్స్ నేర్పాలి అని అనుకుంటున్నారు?
అంటే ఓన్ టాలెంట్తో కష్టపడి వచ్చారు కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారు.
హ్మ్. చిరంజీవి గారికి మీరు డాన్స్ నేర్పిస్తారు. ఆ?
సార్
వింటున్నారా? చిరంజీవి గారికి దుర్గారావు గారు డాన్స్ నేర్పిస్తారంట.
అంటే మీరు అడిగారు కదండి ఏ హీరోకి డ్యాన్స్ నేర్పిస్తారో, నాకు అవకాశం వస్తే సార్ మీరు ఇలా చెప్ ఇలా చెప్తాను, ఇలా చేయండి సార్ అని చెప్తాను. అదే చిరంజీవి గారు అంటే ఒక దేవుడికి చెప్పినట్టేనండి నేను.
అంటే ఇదే అవకాశం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఒక ఈవెంట్‌లో కూడా జగపతి బాబు గారితో కూడా మీరు అంతమంది ముందు డాన్స్ చేయడం జరిగింది. అసలు అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? మీ ఫీలింగ్ ఏంటి ముందు చెప్పండి. మీరు అనుకున్నారా నా భర్త ఇలా ఇంత స్టేజ్ పైన ఇంతమంది సెలబ్రిటీస్ ముందు డాన్స్ చేస్తాడు, అది ఇంకో సెలబ్రిటీతో అని?
అనుకోలేదండి.
ఆయన్ని పిలిచామండి మేము.
హ్మ్.
స్టేజ్ మీద ఉన్నామండి. ఆడియో లాంచ్ చే చేయడానికి వెళ్ళామండి మేము.
ఎఫ్సిఏ యూకే సినిమా పేరండి, అందులో జగపతి బాబు గారు కూడా చేశారు.
హ్మ్.
అయితే అది నిజంగా నా అదృష్టం కాదు, కానీ పిలిచిన వెంటనే మొత్తం మా అదృష్టం అనుకున్నానండి.
అవునండి.
ఒక దేవుడే వచ్చి స్టేజ్ ఎక్కి అక్కడ పక్కన నుంచి అన్నట్టు అనిపించిందండి. సార్ని పిలిచి, అంటే చిన్న టిక్ టాక్ చేసుకునేవాడిని చిన్నప్పటి నుంచి, ఆ పని ఈ పని చేసుకుంటూ చేసేవాడిని అండి. ఒక లెజెండ్ అండి ఆయన, హీరోగా నెంబర్ వన్ అండి.
మీ ఇద్దరి డాన్స్‌లలో ఎవరి డాన్స్ బావుంది అని మీరనుకుంటున్నారు?
ఆవిడదే బాగుంటుంది,
ఆయన డాన్సే బావుంటది.
కాదు కాదు. జగపతి బాబు డాన్స్, మీ డాన్స్. అది స్టేజ్ మీద చూసారు కదా! ఎవరి డాన్స్ నచ్చింది మీకు?
జగపతి బాబు గారిదే బాగుంటుందండి.
జగపతి బాబు గారు చాలా బా చేస్తారు కదండీ.
నాకేమొచ్చండి డ్యాన్సు,
అవును.
ఈయన ఎలా చేస్తే ఆయన అలాగే చేసేవారండి.
ఆ!
ఆయన్ని చూసి చేద్దామని ఈయన అనుకున్నారండి. కానీ ఈయన్ని చూసి ఆయన చేసేవారండి.
కానీ దడకబడిపోయానండి ఆయన పక్కనే.
హ్మ్.
ఇలా మరీ ఎక్కడ ఇలాగ చేస్తారు, ఒక స్టార్ హీరో పక్కనే ఒక ఇరవై ముప్పై హీరోగా చాలా సినిమాలు చేశారండి హీరోగా. ఇప్పుడు విలన్గా కూడా నెంబర్ వన్ స్థానంలో ఉన్నారండి. మరి వాటి అటువంటి వ్యక్తి ముందు నేను డ్యాన్స్ చేస్తామంటే ఒక అదృష్టంగా భావించాను. మొత్తం కాళ్ళకి దండం పెట్టి నేను స్టార్ట్ చేశాను డ్యాన్స్. తర్వాత ఇంకో విచిత్రం ఏంటంటే ఇంటికి పిలిచి యాభై వేలు ఇచ్చారు. నేను ఎక్కడా చెప్పలేదండి. ఇప్పుడు ఇంకా జగపతి బాబు గారి గురించి చెప్పాలి, ఆయన మంచితనం గురించి తెలియాలనేసి నేను ఇప్పుడు చెప్తున్నానండి. సార్ ఇద్దరికే బట్టలు పెట్టి యాభై వేలు ఇచ్చారండి. అంటే ధైర్యంగా పిలిచానండి, నా దగ్గర ఏదో టాలెంట్ ఉందని కాదండి. అమ్మ ఈడు ధైర్యంగా ఎంత ధైర్యంగా నన్ను పిలిచాడని పిలిచిన వెంటనే కూడా ఆయన వస్తాం చూడండి, పిలిచిన టక్ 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 వచ్చి డ్యాన్స్ చేస్తాం. మరి సోషల్ మీడియాలో ఏ స్టార్ కూడా అలా చేయడండి, చేయలేరు కూడా.
హ్మ్. ఎవరు ఇప్పుడు ముందుకు రావడానికి ఇష్టపడరు.
అవునండి.